నాగలాపురం ప్రస్తుత తిరుపతి జిల్లాలో తమిళనాడు సరిహద్దులో ఉన్న ఒక దేవాలయ పట్టణం. నాగలాపురంలోని వేదనారాయణ స్వామి దేవాలయంలో మహావిష్ణువు మత్స్యావతార రూపంలో కొలువై ఉంటారు. ఈ దేవాలయాన్ని పదహారవ శతాబ్దంలో సుప్రసిద్ధ విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. ఖగోళ శాస్త్ర నియమాల ప్రకారము అద్భుతంగా నిర్మించిన దేవాలయం ఇది. శ్రీకృష్ణదేవరాయలు తల్లిదండ్రులు నరసనాయకులు, నాగమాంబ. వేదనారాయణ స్వామి దేవాలయాన్ని నిర్మించిన శ్రీకృష్ణదేవరాయ ప్రభువు తన తల్లిగారైన నాగమాంబ పేరున ఈ పట్టణానికి నాగలాపురం అని నామకరణం చేశారు. శ్రీకృష్ణదేవరాయలు తన బాల్యాన్ని నాగలాపురంలోనే గడిపారు.
తిరుపతి జిల్లాలోని నాగులాపురంలోని వేదనారాయణ స్వామి దేవాలయం ఇది. విజయనగర సామ్రాజ్య ప్రభువు సుప్రసిద్ధ చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన దేవాలయం ఇది. ఖచ్చితమైన ఖగోళ శాస్త్ర నియమాల ప్రకారము ఈ దేవాలయం నిర్మించబడింది. స్వామి దేవాలయంలో ముఖ్యంగా మార్చి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు లేక ఇరవై ఎనిమిదో తేదీలలో సూర్యకిరణాలు పశ్చిమాభిముఖంగా ఉన్న స్వామివారి పాదాలకు ఇరవై ఐదో ఇరవై నాలుగు లేక ఇరవై ఐదవ తేదీన పాదాల వద్ద, తర్వాత ఇరవై ఆరవ తేదీ నాభి వద్ద, ఇరవై ఐదవ తేదీ నాభి వద్ద, ఇరవై ఆరు లేక ఇరవై ఏడవ తేదీ ముఖం మీద సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. ఇది ఒక అద్భుతమైన దేవాలయము. ఇది ఈ పట్టణం నాగలాపురం అనే పట్టణము శ్రీకృష్ణదేవరాయలు వారి యొక్క తల్లిగారైన నాగమాంబ పేరు మీద ఈ గ్రామానికి నాగలాపురం అని వచ్చింది. ఇది విజయనగర వాస్తు శైలికి, శిల్పశైలికి చెందిన అద్భుతమైన దేవాలయము. ఈ నాగులాపురంలో ఉన్న ఈ వేదనారాయణ స్వామి దేవాలయము విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల వారి అమ్మమ్మ ఊరిది. తెలుగు వంశానికి చెందిన నరసనాయకునికి నాగులాంబకి జన్మించారు శ్రీకృష్ణదేవరాయ ప్రభువు. తన తల్లి పేరు మీద ఈ గ్రామానికి వారు నాగులాపురం అని నామకరణం చేశారు. ఇది మన భారతదేశ చరిత్రలో ఆంధ్రులకు సంబంధించిన చరిత్రకు సంబంధించి ఒక చారిత్రక పట్టణము, అద్భుతమైన దేవాలయము. ఇక్కడ కొలువైన వేదనారాయణమూర్తి మత్స్యావతార రూపంలో కొలువై ఉంటారు. ఖచ్చితమైన విశిష్టమైన ఖగోళ శాస్త్ర నియమాల ప్రకారము ఈ దేవాలయము నిర్మించబడింది.
గ్రహ నక్షత్ర గతులకు సంబంధించి సంప్రదాయ భారతీయ ఖగోళ శాస్త్ర విశిష్టతకు ప్రత్యక్ష ఉదాహరణ నాగలాపురంలోని ఈ వేదనారాయణ స్వామి దేవాలయం. ఐదు వందల సంవత్సరాల క్రితమే ఆనాటి శిల్పులు ఖచ్చితమైన ఖగోళ శాస్త్ర నియమాల ప్రకారం ఈ దేవాలయాన్ని నిర్మించారు. నిన్నటి రోజున అంటే మార్చి ఇరవై ఏడవ తేదీన నాగలాపురంలోని ఈ వేదనారాయణ స్వామి దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. ఈ దేవాలయము పశ్చిమాభిముఖంగా ఉంటుంది. ఆలయ గర్భగుడిలోని మూల విరాట్టును ప్రతి సంవత్సరం మార్చి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీలలో ప్రధాన రాజగోపురం ద్వారం గుండా ప్రసరించే సూర్యకిరణాలు తొలి రోజు స్వామివారి పాదాలను, రెండవ రోజు నాభిని, మూడవ రోజును శిరస్సును తాకుతాయి.
సంప్రదాయ భారతీయ పంచాంగం ప్రకారం పాల్గొన మాసం శుద్ధ ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి రోజులలో ఈ అద్భుతం సంభవిస్తుంది. ప్రస్తుతం ఈ దేవాలయంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో జీర్ణోద్ధరణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనం విషువత్తుల గురించి, ఉత్తరాయణము, దక్షిణాయనము గురించి ప్రస్తావించుకున్నాం. సూర్యకిరణాలు భూమిని తాకే వాలు, కోణంలో ఉన్న మార్పుల ఆధారంగానే అక్షాంశాలు రూపొందాయని మనం తెలుసుకున్నాం. భారతీయులు తాము సాధించిన ఖగోళ శాస్త్ర పరిజ్ఞానాన్ని దేవాలయ నిర్మాణంలో మేళవించడం ఒక అద్భుతం. సంవత్సరానికి ఒకసారి సంభవించే ఈ అద్భుతమైన ఖగోళ దృగ్విలాసము మనకు సంభ్రమాశ్చర్యాలను కలిగిస్తుంది. ఈ రోజుల్లో ఈ దేవాలయంలో విశేషంగా వేడుకలు జరుగుతాయి. ఈ దేవాలయ నిర్మాణ విశిష్టతను గురించి కర్ణాటకలోని బీదర్ నుంచి వచ్చిన భక్తుని అనుభూతి.
My name is uh, Ravindranath Hiremani.
Okay.
I came from Karnataka, Bidar district.
Okay.
So I am also interested uh, for this occasion.
ఈ అద్భుతమైన దేవాలయాన్ని సందర్శించడం తనకెంతో సంతోషం కలిగించిందని, ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో శుద్ధ ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి రోజులలో ప్రధాన రాజగోపురం ద్వారా సూర్యకిరణాలు మూల విరాట్ను తాకడం అనేది ఒక అద్భుతమని వీరు తన అనుభూతిని పంచుకున్నారు. చారిత్రక ప్రాధాన్యత కలిగిన అనేక విశిష్టతలు కలిగిన అద్భుత దేవాలయము నాగలాపురంలోని వేదనారాయణ స్వామి దేవాలయం.